Welcome to BRK Women. నేను మిస్ ప్రియా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఉమెన్ లీడర్ Shailaja Priyadarshini గారు. నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఎలా ఉన్నారమ్మా?
I'm good. How are you?
Yeah, I'm good.
Yes.
Tell me about yourself అమ్మా.
Yeah, I come with around 20 years of IT experience.
Okay.
Okay, IT experience అయ్యాక I wanted to try out entrepreneurship. So I have been an entrepreneur, but not good success, I can say a failed entrepreneur. So దాంతో నాకు ఏమనుకున్నానంటే, I have to give some lessons to the entrepreneurs. So I wanted to hear different stories అనమాట వాళ్ళవి. Then I started something called podcast. Podcast చేస్తున్నాను ఇప్పుడు రైట్ now. And దాంట్లో బేసిక్గా నేను చేస్తున్నది ఆంటర్ప్రీనర్స్కి చేస్తున్నాను. I want to build a ecosystem with people when they are coming with diverse backgrounds.
Okay.
I'm trying to build an ecosystem. Ecosystem అంటే ఏంటంటే, their stories they will come up with కదా, అదన్నీ కూడా పాడ్కాస్ట్లో తీసుకుని ఆడియన్స్కి ఏంటంటే ఒక ఇన్సైట్ఫుల్, ఇన్స్పైరింగ్ స్టోరీస్. ఎందుకంటే ఒక సక్సెస్ని వింటే people will get inspired and people will try to imitate and emulate కదా. అది ఇవ్వడానికి నేను ఉన్నాను అనమాట, ఇప్పుడు చేస్తున్నాను. Apart from this, I'm an mentor on WeHub.
Okay.
So మెంటర్షిప్లో ఏంటంటే, I mean, I take care of the students. When they come with their fresh minds, I guide them on their career, or if they want to do any startup idea, if they come, how to take the idea and how to go about, అది చేస్తున్నాను. That is one role. ఇంకొక చోట కూడా మెంటోర్ కింద ఇంకా నా డిక్లేర్ అవ్వలేదు కానీ అవుతాను షార్ట్లీ. అదేంటంటే విమెన్ వాళ్ళ కెరియర్లో, women are coming into corporates or jobs, కానీ ఆ కెరియర్ ల్యాడర్ ఎలా ఎక్కాలి, ఆ కెరియర్ ల్యాడర్ ఎక్కి వాళ్ళు బోర్డ్ రూమ్కి ఎలా రావాలి, because board రూమ్కి మెన్నే డామినేటింగ్గా ఉంటున్నారు.
ఎస్.
అక్కడ we need to break the ceiling and we should see even women. So that is my role as of now.
And మీరు ఇప్పుడు యాజ్ ఏ ఉమెన్గా ఉమెన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
As a విమెన్గా విమెన్కి ఫస్ట్ ఉండాల్సింది can do attitude, confidence. They have to be very confident at any point. ఎందుకంటే ఛాలెంజెస్ అనేది ప్రతి వాళ్ళకి వస్తాయి, కానీ ఛాలెంజ్ వచ్చిందని చెప్పి అట్లాగే లిమిట్ చేసుకోకూడదు. They have to face the challenge and lot already విమెన్కి చాలా పేషెన్స్ ఉంటుంది. ఆ ఛాలెంజ్ వచ్చినప్పుడు ఇంకొంచెం పేషెంట్గా ఆలోచించి, you have to think ప్యారలల్గా బాగా ఆలోచించి తీసుకోవాలి decisions.
Decisions.
And they should not be hasty, they should not be short tempered. ఈ రెండు కనుక ఉంచుకుంటే I think women can go a long way.
In case after married life, women life is different ఉంటుంది, బిఫోర్ మ్యారేజ్ డిఫరెంట్ ఉంటుంది. ఎలా హ్యాండిల్ చేసుకోవాలి బిఫోర్ ఆఫ్టర్ని? ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అసలు లైఫ్ని? ఇన్ కేస్ బిఫోర్ అయితే only job, home, after marriage husband, పిల్లలు ఇవన్నీ ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువైపోతుంది ఆ టైంలో. అది ఎలా హ్యాండిల్ చేసుకోవచ్చు ఆ situation ma'am?
I'm coming from the same background. నాకు ఆఫ్టర్ మ్యారేజ్ నేను చదువుకున్నాను MCA with two children, and then I started my career. So చాలా ఛాలెంజెస్, చాలా క్వశ్చన్స్ చాలామంది అడిగింది, because my husband is from bank. చాలా ట్రాన్స్ఫర్స్ అవి అయినప్పుడు నీకు ఎందుకమ్మా ఈ ఉద్యోగాలు, నీకు ఎందుకమ్మా ఈ చదువులు అని అనేవారు. బట్ నేను అందరికీ ఒకటే చెప్పాను. అందరికీ నేను చెప్పింది ఏంటంటే, విమెన్ ఒక ఇండిపెండెంట్ సోల్ కింద ఉంటేనే she can do better at home also. ఎందుకంటే డెసిషన్స్, ఆ థింకింగ్ ఉండాలి.
ప్రతి దాంట్లో అది పాసిబుల్ కాదు కదా.
You have to convince your life partner. For example, నా life partner, he never wanted a working girl. అలానే పెళ్లి చేసుకున్నారు. కానీ ఆయనని కన్విన్స్ చేసి నేను చదువుకున్నాను, పిల్లల్ని, ఇద్దరిని పిల్లల్ని కన్నాక తర్వాత నేను జాబ్ టేకప్ చేశాను. అండ్ జాబ్లో కూడా నాకు చాలా అంటే ఫేస్ చేశాను ప్రాబ్లమ్స్. అంటే ఏంటి, విమెన్ అంత welcome చేయరు, విమెన్ బాస్ అంటే అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు.
Yes, you right.
But yeah, but you cannot be authoritative, you should be convincing and you have to show your strength. You should show your strength, not in a very dominating way and all that, but you have to show it subtly. చూపించాలి. తర్వాత కొన్ని దాంట్లో మంచి డెసిషన్స్ తీసుకోవాలి. అట్లా అట్లా కెరియర్ బిల్డ్ చేసుకుంటూ పైకి రావాలి. That is the advice I give to all the women. Be confident, be patient, and everything you do it with a smile.
మీ కెరియర్లో మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఫేస్ చేశారా?
ఇలాంటి సిచ్యువేషన్స్ నేను చాలా ఫేస్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ థింగ్, నేను కెరియర్ కొంచెం లేట్ అయిపోయింది కదా, because నాకు పిల్లలు పుట్టాక నేను వచ్చాను. నాకు సపోర్ట్ సిస్టమ్ సరిగా లేదు. అంటే పిల్లల్ని ఎవరు చూస్తారు? బ్యాక్ ఆఫ్ మైండ్ ఎప్పుడూ ఉండేదన్నమాట, పిల్లలు ఎలా ఉన్నారో ఏంటో, నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి. IT jobs అనగానే తొందరగా ఇంటికి వెళ్ళడానికి అవి కుదిరేవి కాదు. కానీ దానికి ఒక సపోర్ట్ సిస్టమ్ స్ట్రాంగ్గా చేసుకోవాలని అనుకున్నాను. కానీ at that point of time నాకు ఏదో రకంగా భగవంతుడు మాత్రం హెల్ప్ చేశాడు. I used to get some nice cooks, maids, and my mother was also there for certain time to give me support, my parents. అట్లా అట్లా and I made my career. I travelled abroad and I could not settle there, though they were trying to give me PR. ఎందుకంటే my family was here. My husband is from bank కదా, ఆయన అంత తొందరగా బ్యాంక్ రిజైన్ చేయలేదు. నా కెరియర్ ఇక్కడే నేను డెవలప్ చేసుకుని I have come as a టెక్నాలజీ మేనేజర్ వరకు వచ్చాను. నా పోర్ట్ఫోలియో రిస్క్ అండ్ సెక్యూరిటీలో I made it very strong. తర్వాత బయటకు వచ్చి ఆంటర్ప్రీనర్షిప్ స్టార్ట్ చేశాను.
అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు.
కాంప్రమైజ్ ఎక్కడా కాలేదు. కాంప్రమైజ్ అంటే అసలు మనం కాంప్రమైజ్ అయ్యి గివప్ చేయడానికి there should be a strong reason కదా. మనం కాంప్రమైజ్ అవ్వకుండా మనము అదే సాధించడానికి there are so many you can do. ఇప్పుడు ఇలా వెళ్ళకూడదు అన్నారు, ఇలా చేయకూడదు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. I had a team of around 100 people. So I had to take their performance reviews and other things. వాళ్ళందరికీ నేను ప్రమోషన్స్, అందరికీ నేను హైక్స్ ఇప్పించలేను కదా. So I had to give a ranking. కానీ నేను ఒకరికి ర్యాంకింగ్ ఇస్తే రెండో వాడికి కోపం వస్తుంది కదా. బట్ I before ఆ కన్క్లూషన్ వచ్చే ముందు I used to have lot of discussions with them and I used to highlight their strengths. First ఎప్పుడు ఏ మనిషికి కూడా మన స్ట్రెంగ్త్ చెప్పాలి. అప్పుడు ఆ మనిషికి ఒక it gives a lot of ఏమంటారు, ఒక దిలాస, ఒక ఇది ఇచ్చినట్టు అవుతుంది అనమాట. తర్వాత you tell him his weakness and give him chance to improve. So this, if not this time, next time you will be better అని చెప్పి అట్లా వాళ్ళని మనం కన్విన్స్ చేసుకుంటూ రావాలి. సో అది జస్ట్ జాబ్లోనే కాదు, I think in your life itself is like that. In your life itself you have lot of challenges. You will not get along well with everybody కదా. అందరితో ఒక ఇచ్చేయలేం కదా. చిన్న చిన్న డిఫరెన్సెస్ వస్తాయి. కానీ ఆ డిఫరెన్సెస్ని మనం కూర్చుని సార్ట్అవుట్ చేసుకుని మాట్లాడుకుంటే మోస్ట్ ఆఫ్ it మనం చేసేసుకోవచ్చు.
మీరు ఉమెన్‌గా బాస్ కదా అందరికీ.
That is
వాళ్ళు మిమ్మల్ని అసలు ఎలా ట్రీట్ చేసేవారు?
Women బాస్ అంటే చాలా అపోజిషన్ ఉండేది. Why should we listen to you? అది ఓపెన్గా చెప్పేవారు కాదు, బట్ their actions అనమాట. So I used to have lot of discussions. చాలా టైం వాళ్ళతో నేను స్పెండ్ చేసేదాన్ని. వాళ్ళ ఈవెంట్స్ అన్నీ కూడా అటెండ్ అయ్యేదాన్ని. If they used to call for lunches or if their personal ఇంట్లో ఏమైనా ఇవి అంటే everything I used to attend. I used to and go for teas, coffees with them, understand them, why he or she is behaving like that. And వాళ్ళవన్నీ అర్థం చేసుకుని I used to try to give a I mean ఒక ప్యాట్ ఆన్ the back లాగా నేను వాళ్ళని సపోర్ట్ చేసేదాన్ని అన్నమాట.
ఇన్ కేస్ మీరు ప్రతీదీ ఇలా మేనేజ్ చేస్తూ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా లైఫ్‌ని సక్సెస్‌ఫుల్‌గా లీడ్ చేశారు కదా శైలజ గారు. ఇప్పుడున్న జనరేషన్‌లో ప్రతి దానికి కొట్టుకుంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకుంటున్నారు. లైక్ డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న థింగ్స్‌కి. వాళ్ళకి మీరు ఎలా చెప్తారు?
ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకుంటున్నారు చిన్న చిన్న దానికి. My question is only one thing. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the marriages వచ్చి వాళ్ళు ఇష్టపడే చేసుకుంటున్నారు కదా, లవ్ మ్యారేజే కదా వాళ్ళు చేసుకుంటున్నారు మోస్ట్లీ.
మోస్ట్‌లీ.
ఇష్టపడే చేసుకుంటున్నారు కదా.
నా.
ఇష్టపడినప్పుడు what were the points you had?
ఏమీ లేవు. నేను నిన్ను చేసుకోవాలి, నువ్వు నన్ను చేసుకోవాలి, that's all. Strong point.
Yes.
ఆ స్ట్రాంగ్ పాయింట్ని చూసి క్యాస్ట్ లేదు, రిలీజన్ లేదు, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ లేదు, ఏమీ లేదు, you were getting into that wedlock కదా. మరి పెళ్ళి అయిపోయాక ఈరోజు మీ వాళ్ళు ఇట్లా, మా వాళ్ళు ఇట్లా, మీ వాళ్ళు ఇట్లా, మా వాళ్ళు ఇట్లా, ఈ థర్డ్ పర్సన్స్ ఆ లవ్లో ఉన్నప్పుడు ఎప్పుడూ రాలేదు అడ్డు. బట్ వెడ్డింగ్లో ఎందుకు వస్తున్నారు? I mean వెడ్లాక్లోకి వెళ్ళాక ఎందుకు వస్తున్నారు? You have to have patience and acceptance, okay? వీళ్ళిద్దరికీ కనుక ట్రస్ట్ ఇది బాగుంటే, these are all very small things. Other things you can neglect. Just go with the flow, just be happy. That's all I would say. అంటే నేను అందరికీ ఇలా అని చెప్పను. అంటే అడ్వర్స్ సిచ్యువేషన్స్ వస్తే you can take a stand, but adverse కాకుండా చిన్న చిన్నవి, మీ అమ్మ ఏదో తిట్టింది, లేకపోతే మీ అమ్మ నన్ను సరిగ్గా చూడలేదు, ఇవే కదా కంప్లైంట్స్ ఎప్పుడు కూడాను.
Yes.
So are నువ్వు సరిగ్గా నన్ను పట్టించుకోలేదు, నువ్వు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, ఇవే కదా. So I think those things you can sit and talk and give it a try.
ఉమెన్కి ఏం చెప్తారు మీరు ఈ విషయం మీద?
ఈ విషయం మీద విమెన్కి you have to have your own financial portfolio. ఆ పోర్ట్ఫోలియోని, ఫైనాన్షియల్ పోర్ట్ఫోలియోని you are the one to completely plan it properly. Plan చేసుకుని రేపొద్దున ఇల్లు కొనుక్కున్నా, వెహికల్ కొనుక్కున్నా, ఏదైనా కూడా ఆ ప్రయారిటీ సెట్ చేసుకుని నువ్వు ముందుకెళ్ళాలి. And you have to have a backing. ఎప్పుడు కూడా నీ ఫైనాన్షియల్గా కొంత అమౌంటో, కొంత ఇదో, కొంచెం కొంచెం ఏమైనా ఫిక్స్డ్ ఇదో పెట్టుకోవాలి. ఎందుకంటే financial freedom will give lot of confidence for women.
Thank you Shailaja గారు, thank you so much.
Thank you.